అన్న అందరికీ నా నమస్తే. మీ కళాకారుడు మాట నత్తి పాట కత్తి. మాదిగొల్లలండలోన నీళ్లు పోసుకుంటిని, అంటరాని సేతులల్ల పురుడు పోసుకుంటిని. మాదిగొల్లలండలోన నీళ్లు పోసుకుంటిని, అంటరాని సేతులల్ల పురుడు పోసుకుంటిని. రాళ్ళు రప్పలానే పూల బాట చేస్తిని, రాళ్ళు రప్పలానే పూల బాట చేస్తిని, లోకమంతా తిరిగిన గడప కాడ ఉంటిని. ఏమి చెప్పను నేనెలా చెప్పను, చెప్పలేని తిప్పలు పడుతున్న చెప్పును. ఏమి చెప్పను నేనెలా చెప్పను, చెప్పలేని తిప్పలు పడుతున్న చెప్పును. మండుతున్న ఎండనైన మంచు కొండ చేస్తిని, చిమ్మని చీకట్ల పురుగుని పరదొల్తిని. మండుతున్న ఎండనైన మంచు కొండ చేస్తిని, చిమ్మని చీకట్ల పురుగుని పరదొల్తిని. అరే కడుపులోన కత్తులోన కంపముళ్ళు ముచ్చిన, అరే కడుపులోన కం కడుపులోన కంపముళ్ళు కత్తులోన పొడిసిన, మెత్తని పరపై నిన్ను ఎత్తుకొని దిప్పిన. ఏమి చెప్పను నేనెలా చెప్పను, చెప్పలేని తిప్పలు పడుతున్న చెప్పును. ఏమి చెప్పను నేనెలా చెప్పను, చెప్పలేని తిప్పలు పడుతున్న చెప్పును. అరే తప్పు చేసినోని రచ్చ బండకాడి కిడిసిన, అరే తప్పు చేసినోని రచ్చ బండకాడి కిడిసిన, బుద్ధి చెప్పి చెప్పుతోన శిక్ష అమలు చేసిన. తప్పు చేసినోని రచ్చ బండకాడి కిడిసిన, బుద్ధి చెప్పి చెప్పుతోన శిక్ష అమలు చేసిన. ఆకతాయి అల్లర్లా అడ్డకట్టలేసిన, ఆకతాయి అల్లర్లా అడ్డకట్టలేసిన, ఆడపిల్ల చేతిలోన ఆయుధమై నిలిసిన. ఏమి చెప్పను నేనెలా చెప్పను, చెప్పలేని తిప్పలు పడుతున్న చెప్పును. ఏమి చెప్పను నేనెలా చెప్పను, చెప్పలేని తిప్పలు పడుతున్న చెప్పును.